హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈరోజు అయితే మీకు ఫ్రూట్ జ్యూసెస్తోనే ice cream ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని సెలెక్ట్ చేసుకోండి. దానివల్ల నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. మీరు పెట్టే లైక్స్, కామెంట్స్ ఏంటంటే నాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ నాలో కలుగుతుందన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ice cream కోసం అయితే pineapple ఒకటి తీసుకుంటున్నాను అనమాట. pineapple ని నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత జనరల్గా pineapple అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సమ్మర్లో తింటే చాలా మంచిది. దీంట్లో ఉన్న vitamin C, A, E, K వల్ల ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ కూడా డెవలప్ అవుతుందన్నమాట. దీన్ని ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత మీరు మిక్సీ అయితే పట్టుకోండి. మిక్సీ పట్టుకొని వాటర్ అనేది ఏం యాడ్ చేయకుండా దీన్ని ఒక క్లాత్లో వడకట్టుకోండి. తర్వాత beetroot ని అయితే తీసుకుంటున్నాను. తీసుకొని సన్నగా కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నాకు ఇంట్లో pineapple అండ్ beetroot ఉంది కాబట్టి వీటితో చేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు వాటర్ మిలన్ మిలన్ అయినా యూజ్ చేయొచ్చు, మస్క్ మిలన్ అయినా యూజ్ చేయొచ్చు, ఆరెంజెస్ అయినా యూజ్ చేయొచ్చు. మీకు ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ని బట్టి మీరైతే చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఈసారి ఫస్ట్ టైం గ్రీన్ జ్యూస్ కూడా ట్రై గ్రీన్ జ్యూస్తో ice cream చేద్దామని ట్రై చేస్తున్నాను. ఇదైతే పిల్లల కోసం కాదు, నా కోసం అనమాట. అండ్ అన్నీ ఇలా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని క్లాత్లో కానీ లేదంటే ఏదైనా ఫిల్టర్తో కానీ వడకట్టుకోవాలన్నమాట. అంటే పిప్పి అదంతా రాకుండా ఉంటే ice cream చాలా బాగా వస్తుంది. సో ఇలా అన్నీ మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసుకున్న తర్వాత కొద్దిగా షుగర్ యాడ్ చేస్తున్నాను. అంటే గ్రీన్ జ్యూస్లో యాడ్ చేయట్లేదు, pineapple జ్యూస్లో, beetroot జ్యూస్లో షుగర్ అనేది షుగర్ని పౌడర్ కింద చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కొద్దిగా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే టూ స్పూన్స్ అయినా యాడ్ చేయొచ్చు. నేనైతే one one tea tea spoon అయితే యాడ్ చేశాను. అండ్ కొద్దిగా లెమన్ యాడ్ చేస్తున్నాను. beetroot జ్యూస్లో యాడ్ చేస్తున్నాను అండ్ గ్రీన్ జ్యూస్లో యాడ్ చేస్తున్నాను. pineapple జ్యూస్లో అవసరం లేదు, ఆల్రెడీ కొద్దిగా అది పుల్లగా ఉంటుంది కదా. సో నేనైతే గ్రీన్ జ్యూస్లో అయితే కొద్దిగా నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉంటాయి కదా, వాటర్లో సోక్ చేసుకొని ఒక త్రీ టీ స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. తర్వాత ఇలా గాజు గ్లాసులు తీసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ని ఒక్కొక్కటిగా వేసుకోవడమే. ఒకవేళ మీకు గాజు గ్లాసెస్ లేకపోతే మామూలుగా ఇంట్లో టీ గ్లాసెస్ ఉంటాయి కదా స్టీల్వి, అందులో అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా అన్నీ ఫిల్ చేసుకోండి. మీ జ్యూస్ క్వాంటిటీని బట్టి మీరు గ్లాసెస్ అనేవి తీసుకోండి.
ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా ఐస్ క్రీమ్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. మామూలుగా ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి. తర్వాత అల్యూమినియం కవర్ ఉంటుంది కదా, అది ఇలా పైన నేను చూపిస్తున్న విధంగా నీట్గా ప్యాక్ చేసుకోండి, కవర్ చేసుకోండి. ఏంటంటే డస్ట్ అది పడకుండా ఐస్ క్రీమ్ అనేది నీట్గా రావడం కోసం ఇలా చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు నార్మల్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. తర్వాత చాక్తో కొద్దిగా ఘాట్లాగా పెట్టి ఐస్ క్రీమ్ స్టిక్ ఉంటుంది కదా, అందులో డిప్ చేస్తున్నాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని సిక్స్ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. తీసిన వెంటనే మీరు డిమోల్డ్ చేయొద్దు. ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచండి, చల్లటి వాటర్లో. అప్పుడు మీరు రిమూవ్ చేసుకుంటే, డిమోల్డ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా కవర్ తీసేసి ఒకేసారి గట్టిగా లాక్కుండా నెమ్మదిగా ఇలా తీసుకోండి. చూసారు కదా, చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది కదా. పిల్లలు కూడా ice cream అని చెప్పేస్తే ఎలాగో స్వీట్ ఉంటుంది కదా, తీయగానే ఉంటుంది కాబట్టి తినేస్తారు. ఇదండి ఈ వీడియో. అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.